ఒక చెయ్యికైతే నేను ఇంకా గోరింటాకు పెట్టేసుకున్నా. ఇంకో రెండో చెయ్యికైతే మా అమ్మని పెట్టమని అడుగుదాం అనుకున్నా. అడగంగానే పెడతా అన్నది. ఇంకా మా అమ్మ అయితే గోరింటాకు పెట్టడాలు, జుట్లేయడాలు ఇవన్నీ కష్టం ఇంకా అసలు అవి చెయ్యలేదు. ఎంత పని చేయమన్నా చేస్తుంది కానీ ఇట్లాంటివి అయితే మా అమ్మ వల్ల కాదు అసలు. కానీ పెడతా అన్నది. ఇంకా పెడతా ఉంటే మా అమ్మ ఏమంటుంది, మధ్యలో రెండు ముద్దలు చిన్నగా అట్లా నోట్లో వేసుకో అని అంటుంది. అట్లా గోరింటాకు కడుపులో వేసుకుంటే అది తినడం వల్ల పుట్టే పిల్లలు తెల్లగా పుడతారు అని మా అమ్మ నమ్మకం. దానికి నేను నవ్వుతున్నా వెనకాల అసలు. అదే మా చిన్నప్పుడు నేను ఏం వేసుకోలేదు, మా వాడేమో పండుకోతిలా తెల్లగా ఉంటాడు, వేసుకున్నంత మాత్రమే పుడతారా ఏందని నేను నవ్వుకుంటున్నా ఇంకా అసలు.
కొంచెం కూడా రౌండ్ లేదా?
ఇంకా లాస్ట్కి అయితే పెట్టేసింది మా అమ్మ. మా అమ్మ పెడుతుంటే అన్నీ నేను వంకలు పెడుతున్నా ఇంకా అసలు.
ఇది కడుపు పెడుతుంది ఇది వేసుకున్నావా రెండు ముద్దలు?
రౌండ్గా పెట్టు, దొడ్డు దొడ్డుగా పెడుతున్నావు, సన్నగా పెట్టు అని.
అట్లా
నా హ్యాండ్కి ఒక్కదానికి పెట్టేది, ఒకవేళ పెట్టుకుంటే మంచిగా పెట్టుకుంటే ఇద్దరికి అవుతుంది కావచ్చు, వేస్ట్ అయిపోతుంది అంత, మళ్ళీ నువ్వు పెట్టుకోవచ్చు, ఎందుకు అంత లడ్డుకు లడ్డు పెడుతున్నావు, సన్నగా పెట్టు అని అంటున్నా.
సరిపోతుందా? రౌండ్ అయితే ఏం లేదు, కొంచెం వేసుకోవాలి. మా చెల్లెకల్లా తీసి చేసి.
పెట్టుకోవడం అయితే అయిపోయింది.
ఇది నేను పెట్టుకున్నా, ఇది మా అమ్మ పెట్టింది.
చూడండి మా అమ్మ ఎట్లా పెట్టిందో.
ఎంత లడ్డుకు లడ్డు పెట్టింది చూడండి, ఇది ఎంత నీట్గా ఉంది ఇది చూడండి.
ఇంకా మా అమ్మ పెట్టిన దాన్ని మళ్ళీ నేను అడ్జస్ట్ చేస్తున్నంత ఈ ముందు పెట్టుకున్న ఫింగర్ దాంతో అంతా ఊడిపోతూ ఉందన్నమాట. అది అక్కడక్కడ ప్యాచులు ప్యాచుల్లా ఉంది. మెల్లమెల్ల దాన్ని అంతా సెట్ చేసేసిన. పెట్టుకున్నాక 5 నిమిషాలు కూడా లేదనుకోండి. Follow me for more videos, subscribe.